హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి అక్టోబర్ థర్డ్ వ్లాగ్ అనమాట. నేను చెల్లె వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదండి. ఇవాళ సెకండ్ డే నేను వచ్చి కూడా. ఇక పిల్లలకైతే ఎర్లీ మార్నింగ్ లేవడంతో నేను ఫ్రెష్ అప్ అయ్యి వాళ్ళకి కూడా నేను స్నానాలు చేపించేసాను. ఎందుకంటే నేను వస్తే మాత్రం వాళ్ళ అమ్మని దగ్గరకు కూడా రానియరండి. అంత అలవాటు నేను. అందుకే ఇక నాతోనే స్నానం చేయించుకున్నారు, నేనే తినిపించాలంటున్నారు. ఇక అన్నీ కూడా ఇక వాళ్ళకి నేనే మార్నింగ్ లేవడంతోనే వాళ్ళకి స్నానం కూడా చేపించేసాను.
కాబట్టి నువ్వంటే నాకు ప్రాణం.
అవునవును, నాకు కూడా గున్ను అంటే ఎంత ఇష్టం తెలుసా? నీకెవరు ఇష్టమే?
పాపెత్త.
అవునా, ఓకే. ఇక పిల్లలకి ఫ్రెష్ చేపించేసిన తర్వాత ఇక నాది డే రొటీన్. ఇక ఎర్లీ మార్నింగ్ ఊరికి వెళ్ళింది కదా, వాడుతుందా లేదా అనుకుంటున్నారా? లేదండి, నేనైతే ఇట్లా స్టీల్ కంటైనర్లో తీసుకొచ్చుకున్నాను ఇక్కడికి. అది నేను ఎర్లీ మార్నింగ్ నైట్ కూడా నేను ఖచ్చితంగా తింటున్నాను రోజు. ఎందుకంటే అది రిజల్ట్ ఉంటుంది అంటున్నారు కదా, అందుకోసం అయితే తింటున్నాను. ఎందుకంటే మళ్ళీ బర్త్డే రోజు ఫుల్ నాన్ వెజ్ అవుతుంది, బయట కేక్ అవన్నీ ఉంటాయి. అందుకే ఇక నేనైతే కొంచెం డైట్ స్ట్రిక్ట్గానే ఈవినింగ్ టైంలో ఓన్లీ ఫ్రూట్స్ తింటున్నాను. ఇక రేపు ఎర్లీ మార్నింగే మా మమ్మీ అయితే వచ్చేస్తుంది. చూడాలి పిల్లల రియాక్షన్ ఎలా ఉంటుందో. మా మమ్మీ వస్తుందంటే చాలా హ్యాపీగా ఉందండి. త్రీ మంత్స్ అమ్మ ఇండియాలో లేక అసలు హెల్త్ చిన్న ఇబ్బంది అనిపించినా కూడా అమ్మ దగ్గరికే వెళ్ళి ఉండేది. అసలు త్రీ మంత్స్ ఎలా ఉన్నానో అనిపించింది. మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నేను కొత్తగూడెంలోనే ఉన్నా కాబట్టి నాకు అమ్మకు దూరంగా ఉన్న ఫీలింగ్ అయితే అసలు ఎప్పుడూ రాలేదు. అమ్మ గురించి చెప్పాలంటే ఇంకొక బ్లాగ్లో అయితే చెప్తానండి. అమ్మ ఏం చదువుకుంది, ఏం జాబ్ చేస్తుంది అన్నీ కూడా నేను ఇంకో బ్లాగ్లో అయితే మీకు షేర్ చేస్తాను. ఇక పిల్లలతో అయితే రోజు ఎలా గడిచిపోయిందో నాకే అర్థం కావట్లేదండి. చాలా టైం పాస్ అయింది పిల్లలతోటి. ఎటు పోయిండే జున్ను?
హ్యాపీ
యాపిల్ వాళ్ళ ఇంటికి వెళ్ళిండు యాపిల్ని తీసుకురావడానికి. ఎందుకు?
ఇంకా అన్నం తినండి.
అవునా, అన్నం తినడానికా? అయ్యా, మరి నువ్వేం తింటున్నావు?
తొక్కఫై తొక్కఫై
చాకో పయ్యా? ఏంటి రా చాకోసా? నీకు ఇష్టమా? మరి ఏంటి మంత్ ఏముంది ఎల్లుండి?
వేరే టెంపుల్
కాదు,
నా బర్త్డే.
ఇంకా
నీ బర్త్డే.
మన ఇద్దరి బర్త్డేనా? అమ్మో. ఇక చిన్నోడికైతే నేను టిఫిన్ తినిపించానండి. అసలు వాళ్ళ అమ్మని దగ్గర కూడా రానివ్వట్లేడు చిన్నోడైతే. ఇక టిఫిన్ తినిపించాక ఇక పెద్దోడు కూడా ఇద్దరు కలిసి మంచిగా ఆడుకున్నారు బైక్ మీద. ఇక మేము వచ్చాం కదా అని చెప్పి చికెన్ తెప్పించారండి. ఇక చెల్లి అయితే ఇవన్నీ కట్ చేసి రెడీగా పెట్టింది. ఇక నేనే వంట చేయాలి. ఇక అన్నీ రెడీగా పెట్టింది కదా, ఇక నేను పొయ్యి మీద వేసేయడమే. పొయ్యి మీద వేసేయడమే అంటే పొయ్యి మీద వేసేయడమే అనుకోకండి, ఇది తెలంగాణ లాంగ్వేజ్లో ఇక నేను వంట స్టార్ట్ చేయాలని అర్థము. ఇక నాన్ వెజ్ అయితే ఎక్కువగా నేనే వండుతానండి ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎందుకంటే బాగా చేస్తానని నాతోనే చేపిస్తారు. మా అత్తయ్య గారు వాళ్ళు కూడా, మా బావగారు వాళ్ళు కూడా నాన్ వెజ్ వండాలంటే అందరు కలిసినప్పుడు నేనే ఎక్కువ శాతం అయితే ఇప్పుడైతే వండుతున్నాను. అంతకుముందు అయితే నాకు అంత వంట వచ్చేది కాదు. ఇలా చేసి చేసి ఏమో కానీ నాకైతే చేయి తిరిగిపోయిందనమాట. చాలా బాగా చేస్తున్నాను.
మా పెద్ద రైటింగ్ బాగుంది చూడు.
ఆగు బెన్ని, వాడు రైటింగ్ అంట. బాబ్బా సూపర్ ఉంది రా నీ రైటింగ్. మ్యాథ్స్లో రైటింగ్ సూపర్ ఉంది. ఇంగ్లీష్ ఏది? ఇంగ్లీష్ చూపి, మంచిగా చూపి, అట్లా కాదు అసలు లేదు ఆడేమి. ఫస్ట్ పేపర్స్ చూపి.
First paper.
ఏబిసిడీలు రాసినావా? అబ్బబ్బబ్బబ్బబ్బా సూపర్ ఉందిరా. వెనక్కి తిప్పు. అయ్యో హోంవర్క్స్ ఉన్నాయిరా నీకు. అదే
ఆటో
ఆటు ఆహా
ఆటో.
ఈలు చూపి నీ రైటింగ్ చూపి. బాబ్బా ఏముందిరా రైటింగ్.
ఇంకో రైటింగ్ ఇంకా పెట్టింది.
వామ్మో హోంవర్క్ ఉందిరా జున్ను నీకు.
ఇంకొకటి ఇంకొకటి పెట్టింది.
వామ్మో
ఇంకొకటి పెట్టింది.
మరి ఎప్పుడు రాస్తావు ఇవన్నీ?
ఇంకొకటి
అరే నీ కంబాక్స్ చూపిలే. బా కార్ బొమ్మ. ఏమున్నాయిరా అందులో?
పెన్సిల్ అలాగే షార్ప్నర్.
అంతేనా?
అంతే.
ఓ మనీ పెట్టుకోవా నువ్వు కంబాక్స్లో? చిన్నపిల్లలకి వాళ్ళకున్న బొమ్మలు, వాళ్ళ వస్తువులు, వాళ్ళ బుక్స్ ఇంటికి ఎవ్వరు వచ్చినా వాళ్ళకి చూపించడం అదో హ్యాపీ కదండి. అసలు వాడి రైటింగ్ గురించి నేను పొగుడుతూ ఉంటే వాడు ఆనందం చూడలేకపోయా. ఇంకా వేరే బుక్స్ వేరే బుక్స్ అన్నీ తీసి నాకు చూపిస్తున్నాడు.
ఇక నేనైతే మధ్యాహ్నం లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇక పిల్లలకైతే వాళ్ళ మమ్మీ తినిపించింది, ఎందుకంటే ఈవినింగ్ కొంచెం రెస్ట్ తీసుకొని ఈవినింగ్ మళ్ళీ బజార్కి వెళ్ళాలి, బర్త్డేకి కేక్ ఆర్డర్ అనేది ఇవ్వాలండి. అందుకోసం అయితే మేము వెళ్ళాము ఈవినింగ్ బజార్కి కూడా. ఆ కేక్ ఏం కేక్ అనేది ఆర్డర్ ఇచ్చామనేది మీకు బర్త్డే రోజు వ్లాగ్లోనే మీకు చూపిస్తాను. ఇక పిల్లలైతే రెడీ అయిపోయారు. మా మరిది గారు లేరండి, అమ్మని తీసుకురావడానికి వెళ్ళారు కదా. ఇక మేమైతే ఆటో మాట్లాడుకొని ఇక బజార్కి అయితే వెళ్ళిపోయాము. ఇక పిల్లలతో అయితే ఎంత కష్టమైందో కానీ కానీ వాళ్ళ ఆనందం చూడండి, బయటకైతే వెళ్తున్నాం అని చెప్పేసి. ఇంట్లో అందరూ మగ పిల్లలే అండి, అసలు అదొక్క లోటు ఉండిపోయింది, ఒక్క ఆడపిల్ల ఉంటే బాగుండు అని అనిపించింది మాకైతే. ఇక చూడండి బేకరీకి వెళ్తున్నాం అనగానే వీళ్ళ ఆనందము, ఏదో తినడానికి వెళ్తున్నాం అనుకుంటున్నారు కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే కేక్ ఆర్డర్ ఇచ్చి రావడమే అని. అందుకోసమే మళ్ళీ కేక్ తింటారు రోజంతా అనేసి ఇక వాళ్ళకైతే ఏం తినిపించలేదండి. కేక్స్ మాత్రం చాలా బాగున్నాయండి, వెరైటీగా ఉన్నాయి. అసలు కొత్తగూడెంలో కూడా ఇన్ని కేక్స్ చూడలేదు. అసలు రెడీగా ఉన్న కేక్స్ అయితే భలే ఉన్నాయి, ఆర్డర్ ఇచ్చినాయి. ఇక కొన్ని కేక్స్ మీద అయితే ఇట్లా ఫ్రెష్గా ఫ్రూట్స్ కట్ చేసి పెట్టారు. మరి ఇది అట్లనే ఉంచితే అవి ఖరాబ్ కాకుండా ఉంటాయో లేకపోతే ఎవరైనా ఆర్డర్ ఇచ్చి చేశారో తెలియదు, కానీ చాలా బాగా నచ్చింది నాకైతే. ఎన్ని వెరైటీలు ఉన్నాయో అండి. మనం ఏది ఆర్డర్ ఇస్తే వాళ్ళ దగ్గర ఆల్బమ్ ఉంది, ఆల్బంలో చూసి మనం ఆర్డర్ ఇస్తే వాళ్ళు చేస్తారట. మేము కూడా అయితే ఆ కేక్ ఒకటి ఆర్డర్ ఇచ్చేసి వచ్చేసాము. ఇక ఇంటికి వచ్చాము కానీ మాకు నాకైతే ఆకలి వేస్తలేదు, అందుకే ఒక జామకాయ తినేసి ఇక మళ్ళీ నైట్ పడుకునే ముందు మళ్ళీ సేమ్ అదే పౌడర్ నేను తినేసి వే హాట్ వాటర్ అయితే తాగేస్తానండి. అది ఎక్కడికి పోయినా కూడా నేను చేయాలనేది డిసైడ్ అయిపోయాను, సీరియస్గా చేయాలనేసి. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా నేను అంతగా నా హెల్త్ గురించి పట్టించుకోలేదండి. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను నా హెల్త్ గురించి నేను పట్టించుకుంటాను. అందుకే ఎటు పోయినా నా మనం బాగుంటేనే కదండి మన ఇల్లు కూడా మనం మంచిగా ఉంచుకోగలుగుతాం, పిల్లల్ని చూసుకోగలుగుతాము, హస్బెండ్ని డ్యూటీకి పంపించగలుగుతాము. ఇక వీడియోకి వాయిస్ ఇద్దాం అనుకునే లోపు ఇక నన్ను అసలు వదలనే వదలట్లేరు. వాళ్ళకి కనపడకుండా వచ్చి వేరే దగ్గర కూర్చొని హాట్ వాటర్ తాగుతూ వాయిస్ ఓవర్ ఇద్దామన్నా కూడా నన్ను కనిపెట్టేశారు మొత్తానికి. అసలు ఎంత మొత్తము వాయిస్ రికార్డ్ చేస్తూ ఉంటే డిస్టర్బెన్స్ వస్తుందన్నా కూడా వాళ్ళైతే వినలేదండి. ఇదండి ఈరోజు నాది డే మొత్తం ఇక్కడ ఎలా గడిచిందో మీకైతే మొత్తం చూపించాను కదండి. ఇక రేపు ఎర్లీ మార్నింగే మా మమ్మీ అయితే వచ్చేస్తుంది సింగపూర్ నుంచి, ఒక్కతే వస్తుంది, హైదరాబాద్లో దిగుతుంది. ఇక మా మరిది గారు వెళ్ళారు, అమ్మని మా పెద్ద బాబు హైదరాబాద్లో నుంచి చదువుతున్నాడు కదా, ఇక అమ్మని కూడా తీసుకొని పెద్ద బాబుని కూడా తీసుకొని రావడానికి అయితే కార్లో వెళ్ళిపోయారు ఈవినింగే. అమ్మ దిగేసరికి మిడ్ నైట్ అవుతుంది, ట్వెల్వ్ థర్టీ ఆ టైం అవుతుంది.
ఓకేనా అండి? ఇక ఈ పిల్లలతోటి అందుకే నేను దాక్కొని వేడి వేడి నీళ్ళు జున్ను వీళ్ళకి భయపడి భయపడి ఒక రూమ్లో మూల కూర్చొని నేను వాయిస్ ఇవ్వాల్సి వస్తుందండి. ఓకేనా? ఇక రేపు వ్లాగు అమ్మ వాళ్ళు వచ్చినాక ఏం చేస్తాం, ఎటు వెళ్తాం అనేది మళ్ళీ నేనైతే వీడియో షూట్ చేసి మీకు పెడతానండి. ఎల్లుండి మా బర్త్డే ఉంది కదా, అది కూడా ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అన్నీ కూడా మీకైతే వీడియో అనేది నేను షేర్ చేస్తానండి. ఓకేనా? Thanks for watching. Next వ్లాగ్లో అయితే మీ ముందుకు వస్తాను. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నానండి, కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చెప్పు బాయ్ చెప్పు.
బాయ్.